హలో అండి, welcome back to our channel. నేను మీ వాణి. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఎంతో క్రిస్పీగా ఉండే ఆలూ ఫ్రైని హోటల్లో ఏ విధంగా క్రిస్పీగా చేస్తారో అదే విధంగా అయితే మనం ఇంట్లో ఈజీగా అయితే దీన్ని ప్రిపేర్ చేసుకుందాం. దీన్ని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఇంకెందుకండి ఆలస్యం, ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాం పదండి. నేనైతే ఒక 3 బంగాళదుంపలను అయితే ఈ విధంగా తీసుకుని పైన చెక్క అంతటిని కూడా తీసేసి వాటర్లో అయితే వేసి పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడు వీటన్నింటినీ కూడా మనము స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకుందాం. అదేవిధంగా అన్ని ఆలూస్ని కూడా ఈ విధంగా కట్ చేసుకుని వాటర్లో అయితే వేసుకొని శుభ్రంగా అయితే వీటిని కడిగేసేయాలి. ఈ వీటిలో పిండి పదార్థం అనేది ఉంటుంది కాబట్టి వాటర్ అంతా కూడా వైట్గా అయితే వస్తుంది కాబట్టి దీన్ని 2 సార్లు శుభ్రంగా అయితే కడుగేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోనికి తీసుకొని దీంట్లోనికి రుచికి సరిపడా కారము, అట్లాగే ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూను శనగపిండిని, ఒక స్పూను బియ్యం పిండి. బియ్యం పిండి అనేది మనకు చాలా క్రిస్పీగా రావడం గురించి, అట్లాగే 2 స్పూన్ల కార్న్ పౌడర్ని కూడా దీంట్లోనికైతే వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోనికే నేను కొంచెం ఫుడ్ కలర్ని కూడా వేస్తున్నాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఈ ఫుడ్ కలర్ వేసామనుకోండి మనకి మంచి కలర్ అయితే వస్తుంది. బయట హోటల్లో ఏ విధంగా కనబడుతుందో మనకు అలాగే అయితే కనబడుతుంది. అట్లాగే దీంట్లోనికి కొద్దిగా గరం మసాలా పౌడర్ని కూడా ఈ విధంగా అయితే వేసేసుకుందాం. వీటన్నింటిని ఎక్కువ మసాలాలు అనేవి వీటిలో అవసరపడవండి, ఇక్కడ వరకు వేసుకుంటే అయితే సరిపోతుంది. వీటన్నింటినీ కూడా ఈ స్లైసెస్కి పట్టే విధంగా అయితే మనం చక్కగా అయితే కలిపేసుకోవాలి. ఈ ఆలు స్లైసెస్ ఎక్కడ కూడా విరిగిపోకుండా చక్కగా అయితే ఇప్పుడు నేను చూపించిన విధంగా కలిపేసి ఒక్క 3 మినిట్స్ అట్లా పక్కనైతే పెట్టేసుకుందాం. ఈలోగా అయితే మనం స్టవ్ వెలిగించుకొని బాండిని అయితే పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకుందాం. ఆయిల్ని అయితే మనం చాలా హీట్ అయితే చేసుకోవాలి. ఆయిల్ ఈ విధంగా హీట్ ఎక్కిన తర్వాత ఇందాక మనం కట్ చేసి మసాలా పట్టించిన ఆలు స్లైసెస్ని అయితే ఇప్పుడు మనం ఆయిల్లోనికి అయితే వేసేసుకుందాం. వీటిని వేసేటప్పుడు మంట అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలి. మంటని మనం లో ఫ్లేమ్లోకి చేసామనుకోండి ఆలు అనేది అంతా కూడా మెత్తగా అయిపోతుంది. కాబట్టి హై ఫ్లేమ్లో ఉంచుకొని మనం వీటన్నింటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక్క 2 మినిట్స్ అయ్యాక మంటని లో ఫ్లేమ్లోకి చేసేసుకొని మనం వీటి లోపలంతా కూడా క్రిస్పీనెస్ వచ్చేంత వరకు చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకు చక్కగా అయితే ఫ్రై అయిపోయాయి. వీటన్నింటినీ కూడా మనం పక్కనైతే తీసేసుకుందాము. వీటిని తీసుకునేటప్పుడు ఒక ప్లేట్లోకి మనం టిష్యూను వేసుకొని వీటిని వేసేసుకున్నాం అనుకోండి, వీటికి ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే టిష్యూ అనేది అంతా కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఈ విధంగా వేసేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. మనకు కలర్ కానీ ఈ క్రిస్పీనెస్ కానీ చాలా బాగుంటుంది ఫ్రై.
అలాగే మనం ఇంకొక వాయిని కూడా అట్లాగే వేసుకుందాం. వీటిని వేసుకునేటప్పుడు ఒకేసారిగా వేసుకోకుండా మనం తీసుకున్న ఆయిల్కి సరిపడే విధంగా అయితే కొన్ని కొన్ని వేసుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా క్రిస్పీగా ఆలూ ఫ్రై రావాలి అంటే ఈ రెండు విషయాలు మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. మనం ఈ ఆలూని ఆయిల్లో వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో ఉంచాలి. ఒక్క 2 మినిట్స్ అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ అయితే ఫ్రై చేసుకున్నట్లయితే ఈ ఆలూ ఫ్రై అనేది మనకి బయట హోటల్ స్టైల్లో ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అయితే మనకు వస్తుంది. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. వీటిని ఈ విధంగా అయితే సిమ్లోకి అట్లాగే హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. పిల్లలకైతే ఈ విధంగా మనం అన్నము సాంబార్ చేసిన తర్వాత పక్కకి ఈ విధంగా చేసి పెట్టామనుకోండి, వీటిని ఉత్తిగానే అలా తినేస్తూ ఉంటారు. అంత క్రిస్పీగా ఉంటాయి, అంత టేస్టీగా ఉంటాయి. బయట పిల్లలకి కురుకురే అవి కొనుక్కుంటే తిన్న ఫీలింగ్ ఎట్లుంటుందో ఈ ఆలూ ఫ్రైని ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా ఇవి తింటుంటే పిల్లలకు కూడా ఫీలింగ్ అదే విధంగా ఉంటుంది. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి. ఇది ఏ విధంగా వచ్చిందనేది అయితే నాకు ఒకసారి అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి చక్కగా అయితే ఫ్రై అయిపోయాయి. ఇంకొక 2 మినిట్స్ అయిన తర్వాత వీటన్నింటినీ కూడా మనం పక్కకైతే తీసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆయిల్లో పైనకైతే తేలాయి కాబట్టి లోపల కూడా ఇదంతా కూడా చక్కగా అయితే కుక్ అయిపోయింది. వీటిని మనం పక్కన తీసేసుకొని టిష్యూ పైనకు వేసేసుకొని ఆయిల్ ఏదైనా ఉంటే ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. మనం ఈ ఆలూ ఫ్రైని ఒక్క 10 మినిట్స్లో అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీగా ఉండే ఆలూ ఫ్రై అయితే మనకు రెడీ అయిపోయిందండి. ప్లీజ్ ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్తో అయితే మీ ముందుంటాను. Thank you for watching.